హలో అండి, నేను మీ సురేఖ, సురేఖ టేస్టీ ట్రీట్స్కి స్వాగతం. ఈరోజు నేను గోధుమ పిండితోటి Kajjikayalu చేశానండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలామంది గోధుమ పిండితోటి Kajjikayalu చేస్తే అది అంత క్రిస్పీగా రావనుకుంటారండి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయినట్టయితే పర్ఫెక్ట్ క్రిస్పీనెస్ తోటి గోల్డెన్ కలర్లో సూపర్గా వస్తాయండి. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా స్టెప్ బై స్టెప్ మొత్తం ఫాలో అవ్వండి. ఇందులో నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి చేసినట్టయితే మీరు కూడా ఇలా గోధుమ పిండితోటి పర్ఫెక్ట్గా Kajjikayalu చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో నేను పెట్టిన స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ విధంగా ప్రయత్నించండి, చాలా బాగా వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పుడు ఉప్మా రవ్వ తీసుకొని అదే కప్పుతోటి వాటర్ వేసుకొని బాగా కలిపి నానబెట్టుకోండి ఒక 10 నిమిషాలు. ఈ రవ్వ నానే లోపల మనం స్టఫింగ్ తయారు చేసుకుందామండి. ఇందులో స్టఫింగ్ కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. దీనిని చక్కగా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలండి. హైలో పెట్టి వేయించకూడదు, మాడిపోతే రుచి అంతా పాడైపోతుంది. సన్నటి సెగ మీద ఎర్రగా అయ్యేదాకా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత మంచి సువాసన కూడా వస్తుంటుందండి. ఇంకా దాన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మూకిట్లో ఇందాక పచ్చిశనగపప్పు ఎంత కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు కూడా చిటపటం అనేదాకా సన్నటి సెగ మీద వేయించుకోండి. వాటిని కూడా ఇందాక తీసుకున్న పచ్చిశనగపప్పు ప్లేట్లోకే తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూకిట్లో ఎండు కొబ్బరి కూడా సేమ్ అదే కప్పుతోటి తీసుకోండి. అదే కొలతగా తీసుకొని ఒక 2 నిమిషాలు లైట్గా వేయించుకోండి. ఎక్కువ వేగనవసరం లేదండి, కొద్దిగా ఒక 2 నిమిషాలు కొద్దిగా వేయించుకొని వేరే ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు మనం ఇక్కడ పిండి తడిపి పెట్టుకుందామండి. ఇందాక మనం బొంబాయి రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి గోధుమ పిండి తీసుకోవాలండి. ఇక్కడ ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక 4 స్పూన్ల ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని ఆ పిండిలో వేసుకోండి. మనం వేసుకున్న నూనె అంతా కూడా చక్కగా పిండికి పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ఆ విధంగా నూనె వేసుకొని పిండికి పట్టించినట్టయితే మంచి క్రిస్పీనెస్ వస్తాయండి. ఈ స్టెప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ విధంగా మొత్తం పిండికి పట్టించండి వేడి నూనెని. మనం ఇలా చేత్తో పట్టుకొని ఇలా ముద్ద కట్టినట్టయితే అట్లా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు మనం తీసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ పేస్ట్ని గోధుమ పిండిలో వేసుకొని చక్కగా కలుపుకోండి.
ఫస్ట్ వాటర్ ఏం వేసుకోకండి. మొదట ఈ పిండినంతా కూడా అందులో వేసుకొని ఎంతవరకు కలపగలుగుతామో అంతవరకు కలుపుకోండి. ఆ తర్వాత నీరు తక్కువైతే అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అప్పుడు పిండి ముద్దలాగా చేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోండి. నీరు మాత్రం ఎక్కువగా పోసుకోకండి. కొద్ది కొద్దిగా చూసుకొని పిండికి ఎంత సరిపోతుందో చూసి పోసుకొని బాగా కలపండి చేత్తోటి. చూసారా, ఇట్లా ముద్దలాగా అయిపోవాలి. మనం వేసిన నీరంతా పిండి పీల్చేసుకొని చక్కగా ఇట్లా సాఫ్ట్గా ముద్దలాగా అయ్యేదాకా కలుపుకోండి. ఇప్పుడు దానిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఈలోపు మనం ముందర వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నీ కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఏ కప్పుతోటైతే మనము పప్పులు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర బెల్లం తీసుకున్నా నేను. ఈ బెల్లాన్ని పప్పు గ్రైండ్ చేసుకునేటప్పుడు అది కొద్దిగా పొడైన తర్వాత ఈ బెల్లం కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఒకసారి అలా తిప్పినట్టయితే ఈ పొడి లోపలికి ఆ బెల్లం అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఈ విధంగానే మనం మొత్తము ఈ పప్పులన్నీ బెల్లంతో కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మనము ఎండు కొబ్బరిని కూడా కోరుకొని వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు అలాగే కొబ్బరిలాగా కనిపించాలంటే అలా వేసుకోండి, లేదు అంటే ఈ మిక్సీలో పొడి తిప్పుతున్నప్పుడే ఇది కూడా వేసుకొని ఒకసారి తిప్పినట్టయితే ఇది కూడా అందులో కలిసిపోతుంది. నేనైతే ఇలా కోరి వేయించి పెట్టుకున్నదే కలిపేస్తున్నాను ఇందులో. ఇలా రుచి చాలా బాగుంటుంది. పిండిని ఈ విధంగా మొత్తం నేను రెడీ చేసేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు మనకి లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ స్టఫింగ్ రెడీ అయిపోయింది. పిండి కూడా మంచిగా నాని రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటితోటి Kajjikayalu తయారు చేసుకుందాము. పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీ ముద్దల్లా చేసుకొని చిన్న చిన్నగా చేసి పెట్టుకోండి. పిండి ఆరిపోకుండా ఎప్పటికప్పుడు మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకుందాము. ఇంత పలచగా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత పలచగా ఉండాలి. ఇప్పుడు Kajjikayalu చేసుకునే పీట తీసుకొని దానికి కొద్దిగా అంచులకి గోధుమ పిండి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. అప్పుడు మనము చేసుకున్న తర్వాత అది అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పూరీలాగా ఒత్తుకున్నాం కదండి దీన్ని ఈ కజ్జికాయల పీట మీద నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసుకోవాలి. మంచిగా కవర్ అయ్యేటట్టు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఒక్కొక్క కజ్జికాయలో 2 స్పూన్లు వేసుకోవాలి.
ఇప్పుడు అంచులు విడిపోకుండా అతుక్కొని ఉండడానికి ఇక్కడ నీటిని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని చక్కగా గట్టిగా నొక్కేసుకోవాలి. నొక్కేసుకున్నట్టయితే విడిపోకుండా చక్కగా వస్తాయండి. ఈ విధంగా గట్టిగా నొక్కేసుకుంటే విడిపోకుండా గట్టిగా వస్తాయి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి గోధుమ పిండిని తీసేసుకోవాలి. సేమ్ ఇలాగే అన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా చేసుకోవాలో. ఈ Kajjikayalu చేసుకునేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, ఎక్కువ సాఫ్ట్గా కాకుండా కొంచెం టైట్గా కలుపుకోండి, అప్పుడే క్రిస్ప్గా వస్తాయి. అలాగే మనం తయారు చేసిన స్టఫ్ని కజ్జికాయల పీటలో వేసేటప్పుడు చపాతీ మీద అంచులకి తగలకుండా మధ్యలోకి వేసుకోండి. అప్పుడు కజ్జికాయ మన నూనెలో వేసినప్పుడు ఓపెన్ అయిపోకుండా ఉంటుంది. అలాగే Kajjikayalu చేసేటప్పుడు అలా క్లాత్ కప్ ఉంచినట్టయితే అది ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేసుకుందాము. నూనె సమానంగా కాగాలంటే ఎక్కువ వేడెక్కిపోయినట్టయితే మనం వేయగానే వేగిపోతాయి, అప్పుడు మెత్తబడిపోతాయి. ఈ విధంగా కొంచెం తక్కువ సెగ మీద ఉన్నప్పుడే వేసుకోవాలి, అప్పుడే అవి క్రిస్ప్గా తయారవుతాయి మనం చేసినవి. ఇది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అండి. నూనె ఎక్కువగా కాగిపోకూడదు, కొంచెం తక్కువ వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే అవి చక్కగా వేగుతాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా నూనెలోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చాలా సన్న సెగ మీద వేయించుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కువ సెగ మీద మాత్రం వేయించకండి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగానే నేను కజ్జికాయలన్నీ చేసేసుకున్నానండి. నేను కలుపుకున్న పిండికి స్టఫింగ్కి కరెక్ట్గా సరిపోయింది నాకు. నేను చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వండి, చక్కగా వస్తాయి Kajjikayalu. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఎన్నో చూడొచ్చు. అలాగే మీరు ఈ సంక్రాంతికి ఏ ఏ స్వీట్లు తయారు చేశారు, కజ్జికాయల్లో మీరు ఏ విధంగా తయారు చేస్తారు, లోపల ఇలాంటి స్టఫింగ్ చేస్తారా, ఇలాంటివన్నీ కూడా నాతో పంచుకోండి. కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Sankranti Special మైదా పిండి లేకుండా గోధుమ పిండితో తయారు చేసినటువంటి హెల్దీ Kajjikayalu రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అన్నది నా కామెంట్లో చెప్పండి. గోధుమ పిండితో చేసినా కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు ఎన్నో ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి.